హాయ్, నమస్తే, welcome to my channel. మేము ఈరోజు అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేయబోతున్నాం. ఎల్లిగడ్డల పొట్టంతా తీసివేసి నీట్గా వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే దంచుకోవడానికి ఈజీగా ఉండేటట్టు. ఎల్లిపాయలు ఉన్నాయి కదా, వాటికి అంతా నూనె రాసి ఎండకు పెడితే మంచిగా ఈజీగా వస్తుంది పొట్టు. ఎందుకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ గురించి చెప్తున్నానంటే, డబ్బాలో పేస్ట్ వాడతారు కదా, అది ఏం బాగుండదు. ఒరిజినల్గా తీసుకొని మనము తయారు చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మిక్సీలో వేయడం, మేమైతే రోట్లో వేసి దంచుతాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఫ్యాషన్ ఏంటంటే, ఎల్లిపాయల పొట్టు పోవడానికి టవాల్లో వెల్లిపాయలు వేసి పిండి వేసి బండకేసి కొడుతున్నారు. ఆ కొట్టడం వల్ల అవన్నీ పగిలిపోతున్నాయి. ఈ ఎల్లిగడ్డలు ఉన్నాయి కదా, వాటిని కట్ చేసి ఇలా ఆరబెట్టుకుంటే నీరు నీరు ఉండకుండా ఉంటుంది. ఆ పేస్టు తొందరగా ఖరాబ్ కాకుండా బాగుంటుంది. వెల్లిపాయల పొట్టు అయితే తీయడానికి స్టార్ట్ చేసాము. తీయడం చాలా కష్టం కదా, చాలా టైం పడుతుంది. అయినా తీస్తేనే బాగుంటుంది. ఇలా నలుస్తూ ఉంటే సగం వెళ్ళిపోతుంది పొట్టు. నాకైతే రావట్లేదు, చేతులు అలా అంటుంటే కుచ్చుకోపోతూ ఉంటాయి కదా.
ఓకే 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 వెనకటికి నీలాంటి వాడు.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
వెల్లిపాయలు అయితే తీసేస్తున్నాము. బాగున్నాయి కదా, బాగా కనిపిస్తున్నాయి వెల్లిపాయలు. చాటలో వేసి చెరుగుతూ ఉంది మా అత్తమ్మ. ఇలా చేయడం వల్ల పొట్టంతా పోతుంది. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, కొన్ని ఉన్నాయి, వాటిని కూడా తీసేసి నూరడానికి తీసుకెళ్ళాలి. నేనైతే ఇంకా తీస్తూనే ఉన్నాను.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire. ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? Respect అంటే రెస్పెక్ట్. I respect.
దంచడానికైతే తీసుకొచ్చాము. ఎల్లిగడ్డలు ఫస్ట్ దంచుకొని వా దాంట్లో ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఉప్పు వేసి దంచుకుంటే అది ఖరాబ్ కాకుండా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాదు అస్సలు. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు మిక్సీలో వేస్తారో రోట్లో నూరుతారో కామెంట్ చేయండి. అల్లం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఎల్లిగడ్డలు దంచేసి మెత్తగా రెండు కలిపి మిక్స్ చేస్తే బాగుంటుంది. రెండు కలిపి మిక్స్ చేసి దంచాలి. రెడీ చేసిన పేస్ట్ తప్పకుండా చూడండి. మేమైతే అయిపోయింది, తీసి డబ్బాలో వేసుకోవడానికి అంత నీట్గా శుభ్రపరచుకొని డబ్బాలో వేస్తున్నాము. చూడండి, బాగుంది కదా మా పేస్ట్, ఒరిజినల్ పేస్ట్. మా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
Okay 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 okay.